అందరికీ నమస్కారం. ఈరోజు మనం కాకతీయ సామ్రాజ్యం గురించి మాట్లాడుకుందాం. కాని ఎప్పుడూ వినే రాజులు, వాళ్ల కోటలు, యుద్ధాల గురించి కాదు. ఆ కాలంలో ఒక సాధారణ మనిషి జీవితం అసలు ఎలా ఉండేది, వాళ్ల సమాజం, వాళ్ల ఆచారాలు, వాటి గురించి కొంచెం లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, మనం చరిత్ర పుస్తకాల్లో ఎప్పుడూ పేర్లు, తేదీలే చదువుతాం. కాని అసలు కథ వాటికి ఆవల ఉంటుంది కదా. ఒక మామూలి పౌరుడి కళ్లతో చూస్తే ఆ కాకతీయ యుగం ఎలా కనిపించుంటుంది? ఆనాటి సమాజం యొక్క నిజమైన ముఖచిత్రమేంటి? దాన్ని అర్థం చేసుకుందాం రండి. మరి ఈ విషయాలన్నీ మనకెలా తెలుస్తాయి? మనకు దారి చూపేది ఒక అద్భుతమైన గ్రంథం. దాని పేరే క్రీడాభిరామం. ఇది కేవలం ఒక పుస్తకం కాదు, ఆ కాలపు సమాజంలోకి, వాళ్ల రోజువారీ జీవితాల్లోకి మనం తొంగి చూడటానికి తెరిచిన ఒక కిటికీలాంటిది. సరే, ఈరోజు మనం ఏమేం విషయాలు చూడబోతున్నామో ఒకసారి క్విక్గా చూద్దాం. ముందుగా కాకతీయ సమాజం ఎలా ఉండేదో ఒక బేసిక్ ఐడియా తెచ్చుకుందాం. తర్వాత ఆ సమాజంలో వర్ణాలు, కులాలు ఎలా ఉండేవి, వాళ్ల వృత్తి సంఘాలు ఎంత పవర్ఫుల్గా ఉండేవి అనేది చూద్దాం. అక్కడ నుంచి వాళ్ల ఆచారాల్లోని మంచి, చెడు రెండింటిని గమనించి ఫైనల్గా వాళ్ల రోజువారీ జీవితం ఎంత కలర్ఫుల్గా ఉండేదో తెలుసుకుందాం. చివర్లో అన్ని పాయింట్స్ ఒకసారి క్విక్గా రివైజ్ చేసుకుందాం. రైట్, ఇక మొదటి టాపిక్లోకి వెళ్ళిపోదాం. కాకతీయ సమాజానికి పునాదిలాంటి వర్ణవ్యవస్థ, కులాల గురించి తెలుసుకుందాం. ఇది అర్థమైతేనే మనకు మిగతా విషయాలు క్లియర్గా అర్థమవుతాయి. కాకతీయుల కాలంలో కూడా మనకు తెలిసినట్టుగానే సమాజం చాతుర్వర్ణ వ్యవస్థ మీదే నడిచింది. అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు, ఈ నాలుగు వర్ణాలు ఉండేవి. అయితే ఇక్కడే ఒక పెద్ద ట్విస్టుంది. ఆ కాలంలో ఈ వ్యవస్థలో కొన్ని చాలా ఆసక్తికరమైన మార్పులు జరిగాయి. ఇప్పుడు చూడండి, ఆ మార్పు ఏంటో ఈ స్లైడ్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఆ కాలంలో వచ్చిన ఒక పెద్ద సోషల్ షిఫ్ట్కి సింబల్. ఒకవైపు చూస్తే రాజకీయంగా బ్రాహ్మణుల ప్రాముఖ్యత తగ్గుతూ వచ్చింది. కాని అదే సమయంలో మరోవైపు శూద్రులు, వాళ్ళు ఆర్థికంగా, రాజకీయంగా చాలా బలంగా తయారయ్యారు. చివరికి పాలకవర్గంగా ఎదిగారు. ఇది ఆ రోజుల్లో మామూలు విషయం కాదు. ఒక రకంగా చెప్పాలంటే ఒక విప్లవం లాంటిది. నిజానికి ఈ మార్పు ఎంత పెద్దదంటే చాలామంది చరిత్రకారులు కాకతీయ కాలాన్ని శూద్రుల స్వర్ణయుగం అని పిలుస్తారు. ఎందుకంటే వాళ్ళు కేవలం పొలం పనులకో చేతివృత్తులకో మాత్రమే పరిమితం కాలేదు. వాళ్ళు సైన్యంలో చేరారు, పరిపాలనలో పెద్ద పెద్ద పదవులు చేపట్టారు. అంటే అధికారం, గౌరవం రెండూ సంపాదించుకున్నారు. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి.
ఈ సామాజిక మార్పులు జరుగుతున్నా పాలకులు మాత్రం తమని తాము సూర్యవంశ క్షత్రియులు అని గొప్పగా చెప్పుకున్నారు. ఇదెందుకంటే వాళ్ల పాలనకు ఒక ట్రెడిషనల్ లెజిటిమెసీ, అంటే ఒక సాంప్రదాయబద్ధమైన అధికారాన్ని తెచ్చిపెడుతుంది కదా, అందుకని. సరే, ఇప్పటిదాకా మనం సామాజిక నిర్మాణం గురించి చూశాం. ఇప్పుడు ఆర్థిక వ్యవస్థ, వృత్తుల గురించి చూద్దాం. ఇక్కడే సమయాలు అనే ఒక కాన్సెప్ట్ మనకు పరిచయమవుతుంది. క్రీడాభిరామం ఏం చెప్తోందంటే, ఆ రోజుల్లో సమాజంలో అష్టాదశ ప్రజ అనేవాళ్లు ఉండేవారట. అంటే 18 రకాల ప్రధాన వృత్తి కుల సంఘాలు. ఆలోచించండి, 18 రకాల గిల్డ్స్. ఇది ఆనాటి ఎకానమీ ఎంత వైవిధ్యంగా ఉండేదో చూపిస్తోంది. ఈ వృత్తి సంఘాలనే సమయాలు అనేవాళ్లు. ఇవి ఊరికే మీటింగ్లు పెట్టుకునే సంఘాలు కావు, చాలా పవర్ఫుల్. ఎంత పవర్ఫుల్ అంటే వాళ్లే సొంతంగా పన్నులు వసూలు చేసేవాళ్లు. అంతేకాదు, తమ రూల్స్ పాటించని సభ్యులను శిక్షించే అధికారం కూడా వీళ్లకే ఉండేవి. ఒక రకంగా చెప్పాలంటే ఇవి మినీ ప్రభుత్వాల్లా పనిచేసేవి. ఉదాహరణకు ఈ టేబుల్ చూడండి. బ్రాహ్మణుల సంఘాన్ని మహాజన అనేవాళ్లు, వైశ్యుల సంఘాన్ని నకరము అని పిలిచేవారు. అలాగే నేద పనివాళ్లకు సానిమున్నూరు అని, నూనె తీసి అమ్మేవాళ్లకు తెల్లికివేపురు అని, ఇలా రకరకాల సంఘాలుండేవి. ప్రతి సంఘం తమ కమ్యూనిటీకి ఒక బలమైన వాయిస్గా ఉండేది. ఓకే, ఇప్పుడు కాస్త సెన్సిటివ్ టాపిక్లోకి వెళ్దాం. ప్రతి సమాజంలో ఉన్నట్టే కాకతీయుల కాలంలోనూ ఆచారాల్లో మంచి, చెడు రెండూ ఉన్నాయి. వాటిని ఇప్పుడు బ్యాలెన్స్డ్గా చూద్దాం. ఒకవైపు చూస్తే సమాజంలో మంచి మార్పులు కనిపిస్తాయి. కులాంతర వివాహాలు కూడా జరిగేవి. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ సాక్షాత్తు రాణి రుద్రమదేవి. తన కూతుర్ని ఒక బ్రాహ్మణ మంత్రికిచ్చి పెళ్లి చేసింది. ఇది ఆ కాలంలో చాలా ప్రోగ్రెసివ్ ఆలోచన. కాని అదే సమాజంలో మరోవైపు ఓలి లేదా కన్యాశుల్కమనే పద్ధతి ఉండేది. అంటే పెళ్లి చేసుకోవాలంటే అబ్బాయి అమ్మాయి కుటుంబానికి డబ్బు కట్టాలి. ఇది పెళ్లిని ఒక వ్యాపారంలా మార్చేసింది కదా. దురదృష్టవశాత్తు కొన్ని చీకటి కోణాలు కూడా ఉన్నాయి. వాటిని మనం దాచలేం. చిన్నప్పుడే పెళ్లిళ్లు చేసేయడం అంటే బాల్య వివాహాలు. భర్త చనిపోతే భార్యను సమాజం నుండి వెలివేయడం అంటే నిర్బంధ వైధవ్యం, వరకట్నం, ఇంకా అత్యంత దారుణమైన సతీ సహగమనం. ఇలాంటి ఎన్నో సామాజిక దురాచారాలు ఆ రోజుల్లో ఉన్నాయి. ఇవి ఆనాటి స్త్రీల జీవితాల్ని ఎంతలా ప్రభావితం చేసుంటాయో మనం ఊహించుకోవచ్చు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయమేంటంటే, క్రీడాభిరామం ప్రకారం సమాజంలో వేశ్యలకు ఒక ప్రత్యేక స్థానముండేది. వాళ్లను కేవలం తక్కువగా చూడకుండా ఒక ప్రొఫెషనల్స్గా గుర్తించేవారు. దీనికి ఉదాహరణ ప్రతాపరుద్రుడి ఆస్థానంలో మాచల్దేవి అనే ప్రఖ్యాత నర్తకి ఉండే. సరే, ఈ పెద్ద పెద్ద సామాజిక విషయాలు పక్కన పెడితే అసలు ఆ రోజుల్లో ఒక కామన్ మ్యాన్ లైఫ్ ఎలా ఉండేది, వాళ్ల ఎంటర్టైన్మెంట్ ఏంటి, వాళ్ళు చేసుకునే పండగలేంటి చూద్దాం.
క్రీడాభిరామం చదువుతుంటే ఆనాటి జీవితం మన కళ్ల ముందు కదలాడుతుంది. అప్పట్లో జనానికి మెయిన్ ఎంటర్టైన్మెంట్ ఏంటో తెలుసా? తోలుబొమ్మలాట. ఇక పండగలంటారా? సంక్రాంతి, ఏరువాక లాంటి వ్యవసాయానికి సంబంధించిన పండగల్ని ఊరంతా ఒక్కటై ఎంతో సంబరంగా చేసుకునేవాళ్లు. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం, ఓరుగల్లు మార్కెట్లో సుసలభేత్ అని ఒక స్పెషల్ కాస్మెటిక్ పేస్ట్ అమ్మేవారట. దీన్ని బట్టి ఆనాటి ప్రజల లైఫ్ స్టైల్, వాళ్ల టేస్ట్స్ ఎంత డెవలప్డ్గా ఉండేవో మనకు అర్థమవుతుంది. రైట్, ఇప్పటిదాకా మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం. కాకతీయ సమాజం గురించి ఒక క్లియర్ పిక్చర్ రావాలంటే ఇప్పుడు మనం చర్చించిన మెయిన్ పాయింట్స్ అన్నీ ఒకసారి ఫాస్ట్గా రీక్యాప్ చేసుకుందాం. కాబట్టి కాకతీయ సమాజం అనగానే మనకు గుర్తుకు రావాల్సిన 5 ముఖ్యమైన విషయాలు. 1. వర్ణ వ్యవస్థలో వచ్చిన మార్పు, ముఖ్యంగా శూద్రుల స్వర్ణయుగం. 2. ప్రొఫెషన్స్ ఆధారంగా చాలా కొత్త కులాలు పుట్టుకురావడం. 3. సమయాలు అని పిలిచే పవర్ఫుల్ వృత్తి సంఘాలు. 4. వాళ్ల ఆచారాల్లో ప్రోగ్రెసివ్, రిగ్రెసివ్ రెండూ ఉండటం. 5. తోలుబొమ్మలాటలాంటి యునీక్ కల్చరల్ లైఫ్. ఈ 5 పాయింట్లు గుర్తుపెట్టుకుంటే చాలు. మనం ఈ చర్చలో కొన్ని స్పెసిఫిక్ పదాలు వాడాం కదా, వాటిని ఒకసారి గుర్తు చేసుకుందాం. క్రీడాభిరామం మన మెయిన్ సోర్స్. సమయాలు పవర్ఫుల్ గిల్డ్స్. బ్రాహ్మణుల సంఘం మహాజన, వైశ్యుల సంఘం నకరము. ఇక కన్యాశుల్కం లేదా ఓలీ అంటే బ్రైడ్ ప్రైస్. ఈ పదాలు ఆ కాలాన్ని అర్థం చేసుకోవడానికి చాలా అవసరం. చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఆలోచించండి. ఒక సమాజాన్ని మనం ఒక గ్రూప్కి స్వర్ణయుగం అని పిలుస్తున్నాం. కాని అదే సమయంలో అదే సమాజంలో వేరే గ్రూప్స్ ఎన్నో కష్టాలను, సవాళ్లను ఎదుర్కొంటున్నారు. చరిత్రలో కనిపించే ఈ వైరుధ్యం, ఈ కాంప్లెక్సిటీ, దీని నుంచి మనం ఈ రోజుకి నేర్చుకోవాల్సిన పాఠమేంటి? ఆలోచించండి.